ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. raama raajyam TV ప్రేక్షకులకు స్వాగతం. శ్రీరామ రక్ష సర్వ జగద్ రక్ష. హనుమత్ స్వామి లంకిణిని పడగొట్టి లంకా నగరాన్ని చేరాడు. మనకి ఈ జీవాత్మ పరమాత్మ తత్వమే చాలా చక్కగా బోధపడాలని, ఈ జీవాత్మ పరమాత్మ వైపుకు ప్రసరించాలని, ప్రయాణించాలని, జీవాత్మ పరమాత్మని చేరుకోవాలనే విషయమే చెప్తారు. అంటే మనకిప్పుడు లోపల ఉన్నది సీతమ్మను దర్శించడానికి వెళ్ళాడు. సీతమ్మ యొక్క జాడ కోసమని వెళ్ళాడు హనుమత్ స్వామి. సీతమ్మ అంటే ఎవరు అంటే మన ఆత్మయే సీతమ్మ అండి. సీతమ్మ అంటే మన ఆత్మ. వెతకడానికి వెళ్ళినటువంటి వారు ఎవరంటే ఆచార్యుడు. ఆచార్యుడు అనేవారు మన ఆత్మను పరమాత్మ వైపుకు తీసుకొని వెళ్ళడం కోసమని ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎప్పుడు ప్రయత్నం చేస్తారు అంటే ఎప్పుడైతే మనకు ఉన్నటువంటి ఈ భౌతిక విషయాల యందు ఆసక్తి తగ్గి పరమాత్మ యందు నేను కొద్దిగా భక్తి కలిగి ఉన్నప్పుడు ఆచార్యుడు మన దగ్గరికి ఇచ్చేస్తాడు. ఎప్పుడైతే మనకు ఉన్నటువంటి అహంకారం పడిపోతుందో అప్పుడు ఆచార్యుడు ప్రవేశిస్తాడండి. మనకు అహంకారం అంటే ఏమిటి? నేను నేను అనేది అహంకారం అని చెప్పుకుంటున్నాం. నేను అని దేనిని చూసి అనుకుంటాము? ఈ శరీరమే నేను అనుకుంటాం. నేను అంటే శరీరం అని భ్రమ చెందుతూ ఉంటాం. కాదు, నేను అనేటటువంటిది ఆత్మ. ఆత్మ ఎల్లప్పుడూ ఉండునది అని, ఈ శరీరము కాదు, శరీరం పడిపోయేది. ఈ విషయం ఎప్పుడైతే తెలిసిందో అప్పుడు అహంకారం పడిపోతుందన్నమాట. అహంకారం పడిపోతే, ఆ అహంకారము తొలగిపోతే అప్పుడు ఆచార్యుడు మనలను పరమాత్మ వైపుకు తీసుకొని వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాడు. అలా అహంకార రూపిణి అని చూపించడానికి అక్కడ లంకిణి పడిపోయింది. హనుమత్ స్వామి లంకా నగరంలోనికి ప్రవేశించాడు. ఎలా ప్రవేశించాడంటే పురుషదంశక మాత్రసన్ అని చిన్న పిల్లి రూపాన్ని స్వీకరించి బయలుదేరాడటండి ఆంజనేయ స్వామి. ఎందుకండి పిల్లి రూపాన్ని స్వీకరించి అంటే మళ్ళీ అందులో కూడా అనేక విశేషణాలు ఉన్నాయి. ఎందుకు పిల్లి రూపము? కోతిలాగా వచ్చిన కపిహి అంటున్నాం కదండి మనము, కోతిలాగా వచ్చినవాడు కోతి వాళ్ళే వెళ్ళవచ్చు కదా అంటే అది సాయంకాలం రాత్రి సమయము. ఆ రాత్రి సమయంలో మళ్ళీ వానరాలకు అంత స్పష్టంగా కనిపించదు. అదే పిల్లి అయితే చాలా చక్కగా చీకట్లో చూడగలుగుతుంది. వచ్చినటువంటి కార్యం ఏమిటి? సీతమ్మ వారిని అన్వేషించుట. అందుకని ఈ సమయంలో పిల్లి వల మారాడు అని. అదిగాక పరమాత్మ యందు దర్శించాలంటే మనము ఒక కోతి కోతి పిల్ల, మర్కట కిషోర న్యాయమని, మార్జాల కిషోర న్యాయమని రెండు విషయాలను తెలియజేస్తారు. మార్జాల కిషోర న్యాయం అంటే ఒక పిల్లి తన పిల్లని ఎలాగైతే పట్టుకొని తీసుకొని వెళ్తుంది, అప్పుడే పుట్టినటువంటి తన పిల్లలని చక్కగా కరచి పట్టుకొని పోతుంది, వాటికి ఎటువంటి బాధ కలగదు ఆ పిల్లలకి. అదేవిధంగా మనం పరమాత్మయే మనలని పట్టి ఉంచేటట్టు ఉండాలా, లేక మనమే పరమాత్మను పట్టుకొని ఉండాలా అనేటటువంటి తెలియజేస్తారు. మర్కట కిషోర న్యాయం అంటే ఒక వానరం ఉందనుకోండి, ఒక కోతి ఉంది, కోతి పిల్ల కోతిని తానే పట్టుకొని ఉండాలి. ఆ తల్లి కోతి పరిగెత్తుతూ ఉంటే, గెంతుతూ ఉంటే ఒకవేళ పొరపాటున కింద పడిపోతే పడిపోవచ్చు, మనం గట్టిగా పట్టుకోలేకపోతే. అదే పిల్లి అయితే తన పిల్లల యందు రక్షణ భారం ఎక్కువగా ఉంటుంది కనుక జాగ్రత్తగా పట్టుకోగలుగుతుంది. ఇది మనకు ఉండవలసినటువంటి విధానం అట. అందుకని మనము పరమాత్మ చెంత ఉండడానికి ఇలా ఉండాలి అని నిరూపించడానికి మార్జాల కిషోర న్యాయాన్ని తెలియజేస్తారు. అందుకని పిల్లి రూపాన్ని సంతరించుకొని చిన్నగా స్వామి అందున నడిచేటప్పుడు కూడా ఆ పిల్లికి అడుగుల చప్పుడు కూడా కాకుండా నడుస్తుంది కదండి. అలా ప్రవేశించాడు లంకా నగరంలోనికి హనుమత్ స్వామి. అంతా కలియ తిరిగాడు, 2-3 సార్లు తిరిగాడటండి. మొత్తం ఆ రావణాసురుడి యొక్క భవనం అంతా కూడా తిరిగాడు. పుష్పకం అనేటటువంటి అంతఃపురం, రావణ అంతఃపురానికి వెళ్ళాడు. అక్కడ కూడా వెతికాడు సీతమ్మ వారి జాడ కోసమని. ఎక్కడా అమ్మ కనిపించలేదు. అనేక మంది, కొన్ని వేల వేల మంది అందమైనటువంటి స్త్రీలతో రావణాసురుడు శయనించి ఉండడం చూచాడు. అక్కడ వర్ణిస్తాడు రావణాసురుడు ఎలా ఉన్నాడో వర్ణిస్తాడండి వాల్మీకి మహర్షి. ఒక మినుములన్నీ కూడా ఎలా ఒక దగ్గర రాశిలాగా పోస్తే ఎలా ఉంటుందో అలా ఉన్నాడు అని వర్ణిస్తాడు. ఆ తర్వాత అక్కడికి మరెవరూ రారు అనే ఉద్దేశంతో మహిళలందరూ కూడా అలా ఉన్నారట. వాళ్ళందరినీ కూడా దర్శించాను అనుకుంటాడు. అయ్యో ఇక్కడ చూస్తున్నాను, ఇంతమంది మహిళలను చూస్తున్నాను, ఇలా నిద్రించే వాళ్ళని తప్పు కదా అనుకుంటాడు ఆంజనేయ స్వామి. కానీ మళ్ళీ అనుకుంటాడు, అమ్మ సీతమ్మని దర్శించాలంటే మహిళలలోనే కదా చూడాలి, ఎటువంటి ఏ వస్తువును దర్శించాలంటే అక్కడే కదా, ఇక్కడ మహిళలందరూ ఉంటే మరెక్కడో ఎక్కడ వెతుకుతాం అనుకుంటాడు. అదీగాక నా మనసులో ఎలాంటి వికారము కలగలేదు కనుక నేను చూచుట మంచిదే అనుకుంటాడు. ఆ తర్వాత చూస్తూ ఉంటే కొద్ది దూరంలో ఒక అందమైనటువంటి పడక, ఎత్తైనటువంటి పడక పైన ఒక అందమైనటువంటి ఒక మహిళ కనిపించిందట ఆంజనేయ స్వామికి. చూచాడు, అందంగా ఉంది. దాదాపుగా ఇంత అందంగా ఉన్నటువంటి తల్లి సీతమ్మ తల్లి అనుకున్నాడు. కానీ ఆవిడ మండోదరి, రావణాసురుడి యొక్క భార్య. ఆవిడను చూచిన వెంటనే సీతమ్మ అనుకున్నాడండి ఆంజనేయ స్వామి. అనుకొని ఆనందపడిపోతూ ఉంటాడు. చుచుంబ పుచ్చం అని, ఆస్ఫోటయామాస చుచుంబ పుచ్చం ననంద చిక్రీడ జగవు జగామ స్తంభానారోహ నిపపాత భూమౌ ప్రదర్శయన్ స్వాం ప్రకృతిం కపీనాం అని. ఇలా కపీనాం అన్నాడు. ఇక్కడ వాల్మీకి మహర్షి. ఎలాగైతే ఆనందం కలిగినప్పుడు కోతులు ఎలా ప్రవర్తిస్తాయో అలా ప్రవర్తించాడు ఆంజనేయ స్వామి అని. ఆంజనేయ స్వామి వెంటనే ఆ మండోదరిని సీతాదేవి అనుకున్నాడు. అంత అందమైనటువంటి తల్లి, దాదాపుగా సీతమ్మ వారి యొక్క వయసే ఉండి ఉంటుందేమో. అందుకని ఆస్ఫోటయామాస చక్కగా ఇట్లా భుజాలు చరుచుకున్నాడు. చరుచుకొని ఆహా నేను చూచాననే ఆనందం, అమ్మ నాకు దర్శనం లభించింది, సీతాదేవి నాకు దొరికింది అన్న ఆనందంతో చుచుంబ పుచ్చం, ఆనందం కలిగితే వెంటనే కోతులు ఏం చేస్తాయి, వాటి యొక్క వాలము ముద్దించుకుంది. ఆ తర్వాత చిక్రీడ గెంతులు వేసిందట. జగవు జగామ స్తంభానారోహ, స్తంభాలు ఎక్కాడు, దిగాడు, పరిగెత్తాడు, ఇటు పరిగెత్తాడు, అటు పరిగెత్తాడు. ఆహా సీతమ్మ జాడ నేను కనుక్కున్నాను అనే ఆనందంలో తిరిగాడు. కానీ వెంటనే స్ఫురించింది ఆంజనేయ స్వామికి, చీచి ఈ రావణాసురుడి దగ్గర గొప్పనైనటువంటి సాధ్వి సీతమ్మ తల్లి ఇక్కడ ఉంటుందా, నేను తప్పుగా ఆలోచించాను అనుకున్నాడు. బాధపడ్డాడు. అక్కడి నుండి బయటికి వెళ్ళాడు. బయటికి వెళ్ళి ఇంకంతా 3 సార్లు పరిశీలన చేసినా అమ్మ లభించలేదే, ఏం చేయాలి అని నిర్వేదానికి గురయ్యాడండి. అంతా ఆంజనేయ స్వామి కూడా నిర్వేదానికి గురయ్యాడు. చీ నా వలన ఏమీ పని జరగలేదు అని. ఆ సమయంలో వెంటనే మరి ఒక ప్రార్థన చేశాడు. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై అని ప్రార్థించాడు. అమ్మని ప్రార్థించాడండి. ఇప్పుడు నమోస్తు రామాయ లక్ష్మణ స్వామితో కూడినటువంటి రామచంద్రుడికి నమస్కారం, అమ్మ సీతమ్మ తల్లికి నమస్కారం అని. అమ్మ నీ దయాన్ని నమస్కరించుకుంటే కానటువంటి పనులు ఉంటాయా? ఉండవు కదా. అమ్మ జనకాత్మజాయై, జనక మహారాజుకి ఎలా దొరికావమ్మా? జనక మహారాజు ఎప్పుడైనా నిన్ను కావాలని కోరుకున్నాడా? కాదు కదా. జనక మహారాజు యజ్ఞము చేయడం కోసమని ఆ యజ్ఞవాటికను దున్నుతూ ఉంటే ఎలాగైతే లభించావో అదే విధంగా నాకు దర్శనం ఇవ్వు అని ప్రార్థన చేసుకున్నాడు. వెంటనే ప్రార్థన చేసుకున్న వెంటనే దేవతలు ప్రత్యక్షమైపోతారా అని మనల్ని అందరూ వెకిరిస్తూ ఉంటారు. అలా కాదు, ఏం చేస్తారు అప్పుడు పరమాత్మ అంటే ఒక ఆలోచనను మనకు అందజేస్తాడు. అదేవిధంగా హనుమత్ స్వామికి ఒక ఆలోచన కలిగింది. అప్పుడు అక్కడ ఎక్కడ కూర్చొని ప్రార్థన చేశాడో ఆ ఒక ప్రాసాదం, పెద్ద ప్రాసాదం అంటే ఒక ఆర్చ్ లాంటిది, ఆ చైత్య ప్రాసాదం అంటారు. అక్కడ కూర్చొని ప్రార్థన చేసిన వెంటనే అటు చేసి అటు పక్కకు చూసేసరికి అక్కడ అశోకవనం కనిపించింది. ఓ ఈ ఒక్క అశోకవనాన్ని, ఈ వనాన్ని నేను చూడడం మర్చిపోయానే అనుకున్నాడు. అటువైపుకి వెళ్ళాడు. వెళ్ళి అక్కడ ఒక శింశుప వృక్షం ఉంటే ఆ వృక్షం పైన కూర్చున్నాడు. స్వస్తి.